అందరూ కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. ప్రియా పరలోకమందున్న మా కన్న తండ్రి, పాఠం చెప్పే నాకు మంచి జ్ఞానాన్ని, వినేవారికి గ్రహించుకునే మంచి మనసును దయచేయమని చిన్న ప్రార్థనని క్రీస్తునామం అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. నా పేరు చావా శ్రావ్య. నేను ఐదవ తరగతి చదువుతున్నాను. నేను చెప్పబోయే పాఠం పేరు దేవుని గురించి యోబు మాటలు. దేవుడు మన ప్రవర్తనను ఎరుగును. దేవుడు మన అడుగుజాడలను లెక్కించును. దేవుడు పరలోకంలో ఉన్నాడు. దేవుడు మనల్ని న్యాయమైన త్రాసులోనికి తూ తూస్తాడు. ప్రకృతి మన గురించి దేవునికి మొరపెడుతుంది. మ పాపం రొమ్ముల పాపము కప్పుకుంటే దేవుని దృష్టికి వేషధారులము.
కప్పుకుంటే
దేవుని దృష్టిలో వేషధారులము. మన పాపములు దేవు మన పాపములు దేవుని దగ్గర ఒప్పుకోవాలి. మన పాపములు దేవుని దగ్గర దాచిపెట్టకూడదు.
చూడు, ఇంకేం చెప్పలేదు.
మన దేవుని.
మనం దేవుని మనం దేవునిని ఆధారం చేసుకుని ఉండాలి. అందుకే యోబు దే కన్నులతో నిబంధన చేసుకుని జీవించాడు.
రైట్.